అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా లైక్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి మీ కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్స్ వల్ల మన వీడియో అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమేం చేశాను, ఏ పనులు చేసుకున్నాను అనేది వ్లాగ్ అయితే తీశాను. అంటే చాలామంది అక్క మీరు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్స్ తీయండి అని అడుగుతున్నారు. అందుకని చెప్పి నాకు తోచినంతలో నేను తీయగలిగినంతలో తీశానండి. వీలైనంత మట్టుకి మొత్తం అంతా కవర్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే లేవడంతోనే స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకా నేనైతే లేచిన వెంటనే క్లీనింగ్ ప్రాసెస్ అంతా చూపించాను అనమాట. ఎందుకంటే ఆ టైంలో నేను నైటీతో అది ఉంటాను. మ్యాక్సిమం నైటీస్తో నేను వీడియోస్ తీయకూడదు అనుకున్నాను. అందుకని చెప్పి ఇంకా లేచిన వెంటనే ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అది ఏ వీడియోలోనే చూపించను. ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి అప్పుడు పిల్లలకైతే వంట స్టార్ట్ చేస్తానండి. ఇంకా పూజ చేసుకునే టైంలో అయితే నేను ఫస్ట్ అయితే పూజ చేసేసుకుంటాను. పూజకి అన్నీ రెడీ చేసుకుంటాను. లేకపోతే అన్నీ దేవుడి దగ్గర మొత్తం అంతా సర్దేసుకుని రెడీ చేసుకుని అప్పుడు పిల్లలకి వంట చేస్తాను అనమాట. ఇంకా పూజ చేసుకోలేని టైంలో అయితే మామూలుగా నార్మల్గా పిల్లలకి వంట చేసేస్తాను. ఇంకా ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి నేనైతే కంపల్సరీ స్నానం చేసే వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. కార్తీక మాసం నెల నెలంతా కూడా ఇంకా స్నానం చేయకుండా వంట అయితే చేయట్లేదన్నమాట. అందుకని చెప్పి ఇంకా నేనైతే ఫస్ట్ స్నానం అయితే చేసేసాను. స్నానం చేసిన తర్వాత పిల్లలకి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. మన డే వచ్చేసి ఎలా స్టార్ట్ అవుతుందండి, పిల్లల్ని స్కూల్కి పంపుకోవడం, లంచ్ బాక్స్ వండి పెట్టుకోవడం, ఇంకా అక్కడితో స్టార్ట్ అయింది. మళ్ళీ ఈవినింగ్ ఎండ్ అయ్యేది. మళ్ళీ పిల్లలకి డిన్నర్ వండి పెట్టి వాళ్ళని చదివించుకుని అన్నీ కంప్లీట్ చేసుకుని అన్నీ పూర్తయ్యే అవ్వడంతో ఎండ్ అవుతుందన్నమాట. అలా స్టార్ట్ అయ్యి అలాగ పిల్లలతోనే స్టార్ట్ అయ్యి పిల్లలతోనే ఎండ్ అవుతుంది. ఇంకా ఇవాళ పిల్లల లంచ్ బాక్స్లోకి బెండకాయ పులుసు అయితే పెట్టాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. కానీ పిల్లలిద్దరికీ ఇష్టం ఉండదు. మా వాడికైతే అస్సలు నచ్చదు. మా లక్కోడైతే కొంచెం తింటది. కానీ మా వాడు ఫుల్ నాన్ వెజ్ ప్రియుడు అండి. వాడికి నాన్ వెజ్ ఉండాలి. కానీ ఈ కార్తీక మాసం పేరుతో నాన్ వెజ్ ఈ నెల నెల రోజులు నాన్ వెజ్ లేక పాపం పైకి కక్కలేక మింగలేక అంటారు కదా, అలాగా పైకంటే తిడతానేమో అని చెప్పి అలా ఉన్నాడనమాట. కానీ మరీ నాన్ వెజ్ కూడా అలవాటు ఉండకూడదండి, ఇలా కూడా ఉండాలి. ఎప్పుడైనా తర్వాత హాస్టల్లో వేసినప్పుడు అది కూడా నాన్ వెజ్ అలవాటు అయిపోయింది అనుకోండి, అక్కడ తినలేరనమాట. డైలీ నాన్ వెజ్ అయితే ఉండదు కదా, ఎప్పుడో వారానికి ఒకసారి వేస్తారు. ఇంటి దగ్గర డైలీ నాన్ వెజ్ అది పెడుతూ ఉంటే అలవాటు అయిపోతే మళ్ళీ అక్కడికి వెళ్తే చాలా చాలా ఇబ్బంది పడాలి.
అందుకే ఎక్కడ ఉన్నా ఆ వాతావరణానికి అడ్జస్ట్ అయిపోయేటట్టు ఉండాలి అనుకుంటాను. నేనే కూడా అలాగే ఉంటానండి. మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళినా అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇక్కడ పడుకోలేను, అక్కడ నుంచోలేను అని ఇబ్బంది పడను అనమాట. ఎక్కడికి వెళ్ళినా మనం ఆ వాతావరణానికి అలవాటు పడిపోయి ఉన్నాం అనుకోండి, మనం వెళ్తే వెళ్ళిన వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇబ్బంది పడరు, మనము ఇబ్బంది పడక్కర్లేదు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పిల్లల్ని స్కూల్కి పంపేశానండి. లంచ్ బాక్సెస్ అవి పెట్టేసి ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత మా ఆయనకైతే పాలు కలిపేసి ఇచ్చేసాను. పాలు కలిపిన తర్వాత రాగి జావ అయితే కాస్తున్నాను. ఇంకా ఈ మధ్యన అప్పుడే ఒక వారం రోజుల నుంచి మా బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావ అయిపోతుందన్నమాట. ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయట్లేదు. పిల్లలిద్దరికీ మట్టుకి బయట నుంచి తెప్పిస్తున్నానండి టిఫిన్. ఇంకా ఒక్కొక్కసారి గోధుమ పిండి ఉంటుంది కదా, ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది కాబట్టి దాన్ని కలిపేసి అట్ల కింద అయితే వేసేస్తున్నాను. ఎప్పుడైనా ఒక్కొక్కసారి తెప్పిస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ నేను కూడా రాగి జావ తాగేస్తున్నాము. అందుకే బ్రేక్ఫాస్ట్ గొడవ అయితే ఉండట్లేదు అనమాట, పెద్ద పని ఉండట్లేదు. ఇంకా ఇంకో పక్క రాగి జావ పెట్టేసి నేనైతే టీ పెట్టుకున్నాను. మా ఆయనకైతే పాలే తాగుతారండి, ఆయన టీ తాగరనమాట మార్నింగ్ టైంలో. ఇంకా కొంతమంది నన్ను అడుగుతున్నారనమాట, టీ పెట్టుకునే వీడియో పెడుతుంటే, అమ్మ తల్లి ఎన్నిసార్లు పెట్టుకుంటావు టీ, నువ్వు రోజుకి ఎన్నిసార్లు తాగుతావు టీ అని అడుగుతున్నారు. టీ అసలు ఎక్కువ సార్లు తాగనండి నేను. మార్నింగ్ టైంలో ఇంతకు ముందు అయితే కాఫీయే తాగేదాన్ని, టీ అస్సలు తాగేదాన్ని కాదు. ఈవినింగ్ టైంలో తాగితే తాగేదాన్ని టీ, లేకపోతే లేదనమాట. అంత తాగాలి అన్న నియమంతో ఏం తాగేదాన్ని కాదు. ఇంకా మా హస్బెండ్కి ఎలాగో పెడతాను కాబట్టి కొంచెం చుక్క తాగుతాను అనమాట ఈవినింగ్ టైంలో. మార్నింగ్ టైంలో మాత్రం కంపల్సరీ కాఫీ కానీ టీ కానీ పడాలన్నమాట నాకు. అందుకని చెప్పి ఇంతకుముందు కాఫీ పెట్టుకునేదాన్ని, కానీ కాఫీ అలవాటు మార్చేయచ్చు అని చెప్పి నేను ఈ మధ్య కొంచెం టీ అయితే పెట్టుకుంటున్నాను. ఎన్నాళ్ళు మానుతానో అయితే తెలియదండి, కాఫీ అంటే చాలా ఇష్టం, కొంచెం అలవాటు తప్పాలి అన్నట్టుగా మానేశాను అనమాట. ఇంకా నాకెందుకో రాగి జావ తాగాలి అనిపించలేదు. అప్పుడే 4 రోజుల నుంచి రాగి జావే తాగుతున్నాను. సరే నాకు కూడా టిఫిన్ తెచ్చేయండి అంటే టిఫిన్ తెచ్చేసారనమాట. గారెలు తెచ్చారు. నేను బయట తినాలి అంటే గారెలు ఇడ్లీయే తింటానండి, బజ్జీ అస్సలు తిన్నాను అనమాట. నాకు అస్సలు నచ్చదు, ఆయిల్ అది పీల్చేసి అస్సలు బాగోదు. కొంచెం గారె పర్వాలేదు, మరీ ఆయిల్ పీల్చేది కానీ పర్వాలేదనమాట, తినచ్చు. ఇంకా నేనైతే గారెలు తినేసాను. ఇంకా మా పిల్లలు తిన్నవి నేను తిన్నవి అన్నీ కూడా పాడేసి హాల్ అంతా నీట్గా శుభ్రం చేసుకున్నాను అనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత చాలా చాలా గత్తర కింద ఉంటుందండి. తర్వాత నీట్గా అంతా శుభ్రం చేసుకొని ఇంకా మా ఆయనకు వచ్చేసి రాగి జావ అయితే కలిపేసి ఇచ్చేసాను అనమాట. ఆయన అయితే రాగి జావ తాగేసి బయటికి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా నేనైతే ఒక గ్లాస్, చిన్న గ్లాస్ మట్టుకి తీసుకున్నాను అనమాట పక్కకి. మిగతాదంతా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. ఆయన అయితే తాగేసి బయటికి వెళ్ళారనమాట. వచ్చేలోపు నేను ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. ఉదయం పిల్లలు వెళ్ళే ముందు అటు ఇటు శుభ్రం చేశాను అనమాట. అంటే ఇంకా పీరియడ్స్ వచ్చిన థర్డ్ డే రోజు ఇల్లంతా కూడా చాలా చాలా గత్తర కింద ఉంటుంది కదండి. అంటే మళ్ళీ పీరియడ్స్ రావడం కూడా చెప్పాలా ఇలాగా అలాగా అంటారు. అన్నీ కూడా షేర్ చేసుకుంటేనే కదండి మనం ఏం చేస్తున్నాము ఎలా చేసుకుంటున్నాము అని తెలిసేది. నేనైతే ఆ 2 డేస్ అసలు తిరగలేదండి, ఇల్లంతా కూడా తిరగలేదనమాట. కార్తీక మాసం కదా, ఇంకా 2 రోజులకి ఏమవుతుందిలే అని చెప్పి ఏమీ ముట్టుకోలేదు. ఇంక ఇల్లంతా నానా గత్తర చేశారు పిల్లలు మా ఆయన కలిపి. ఇంకా అదంతా నీట్గా శుభ్రం చేసుకొని బట్టలు ఇవి అవి నానా గత్తర అయిపోయిందండి. అవన్నీ కూడా ఎక్కడవక్కడ సర్దుకొని ఇంకా నేనైతే జాకెట్ అయితే కుట్టుకున్నాను అనమాట. కుట్టలేదు, కట్ చేశాను అనమాట. చాలా రోజుల నుంచి మిషన్ అయితే కుట్టట్లేదండి, తీయట్లేదు అసలు మిషన్. ఇంకా అది ఎలా పనిచేస్తుందో ఏంటో అనేది చూసుకోవాలి. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను మిషన్ కుట్టడం తగ్గించేసాను అనమాట. ఇంకా కటింగ్ వీడియోస్ పెట్టండి అక్క అంటున్నారు. నేను అంత ప్రొఫెషనల్ టైలర్ని కాదండి, నార్మల్గా ఇంట్లో నా బ్లౌజులు మట్టుకి నేను కుట్టుకుంటాను. ఇంకా నానమ్మవి చిన్నమ్మవి డైలీ యూజ్కి కట్టుకునేవి మట్టుకే కుడతానండి. బయటకు వెళ్ళేవి నేను అంత కుట్టను అనమాట. డైలీ యూజ్కి కట్టుకునేవి ఇంట్లో కట్టుకోవడానికి, నావి కూడా అంతే, ఇంట్లో కట్టుకోవడానికి నేను కుట్టుకుంటాను. ఇంట్లో అంటే నార్మల్ శారీస్ అనమాట, సిల్క్ శారీస్ అవి ఉంటాయి కదా డైలీ యూజ్ కట్టుకోవడానికి, వాటి మీదకి కుట్టుకుంటాను. కొంచెం మంచి శారీస్ అయితే బయటికి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. నేను కూడాని నార్మల్గా వచ్చు, మరి అంత ప్రొఫెషనల్ కాదనమాట, మోడల్స్ అవి రావు, నార్మల్గా వచ్చు అనమాట. ట్రై చేస్తే అవి కూడా వచ్చేస్తాయండి, పెద్ద కష్టమేం కాదు. కానీ అంత ఇంట్రెస్ట్ పెట్టను అనమాట. ఏదైనా ఒక దాంట్లోనే ఉండాలి, అన్నిటిలోని చేపెట్టామనుకోండి బుర్రంతా పాడైపోతుంది. మనం దేని మీద ఉన్నామో దాని మీద ఉండాలన్నమాట. ఇంకా నేను కూడా యూట్యూబ్ అంటూ వంటలంటూ అన్నిటికీ ఎక్కువ ఎఫెక్ట్ పెట్టాను అనుకోండి బుర్ర పాడైపోతుంది. అందుకని చెప్పి మిషన్ జోలికి అయితే వెళ్ళట్లేదు ఈ మయాన. కానీ కుట్టడం నేర్చుకోవడం ఇష్టం, మోడల్స్ అవి కుట్టడం ఇష్టం. ఒక్కొక్కసారి ఏదైనా మూడొచ్చి బుద్ధొచ్చి మారాను అనుకోండి, టకటక అప్పటికప్పుడు అనుకొని అప్పటికప్పుడు కుట్టేస్తానమాట. ఈ మోడల్ కుట్టాలి అనుకుని మిషన్ తీసేస్తాను, టకటకా కుట్టేస్తాను, పెట్టేస్తాను. అలా ఉంటుంది నాకు తంతు. కుట్టాలి అనిపించినప్పుడే కుడతాను. ఈ విధంగా చాలామంది ఉంటారో ఉంటారో నాకైతే తెలీదు, నేనైతే ఇలాగే ఉంటానన్నమాట. కటింగ్ వీడియోస్ పర్టిక్యులర్గా మీకు కొలతలతో అది చెప్పాలి అంటే నేనైతే చెప్పలేను, కానీ నేను నా బ్లౌజ్ అది బట్టే తీసుకుని కుట్టుకుంటానండి, నాకైతే సెట్ అయిపోతాయి. ఇంకా నానమ్మ వాళ్ళవి చిన్నమ్మ వాళ్ళవి కూడా బ్లౌజ్ అదే తీసుకుంటాను. మీకు కొలత తీసుకోవాలంటే బ్లౌజ్ అదితోనే మీరు టేప్ పెట్టుకుని కొలత తీసుకుని కట్ చేసుకోవచ్చు. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను బ్లౌజ్ పెట్టేసుకుని కరెక్ట్ అది కట్ చేసుకుని కుట్టేసుకుంటాను అనమాట. అందుకని చెప్పి చాలాసార్లు అడిగారు, కానీ నేను బ్లౌజ్ కటింగ్ వీడియోస్ అవి పెట్టలేదు. అంటే కొంచెం పర్ఫెక్ట్గా చెప్పలేనేమో అని భయం అంతే, రాదని కాదు. ఇంకా చాలామంది వీడియోస్ ఉంటాయి కదండి, టైలరింగ్ వీడియోస్ చాలా పర్ఫెక్ట్గా ప్రొఫెషనల్గా పెట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఆ వీడియోస్ చూడడం బెటర్. నా దగ్గర నేర్చుకునే కన్నా వాళ్ళు అయితే కొంచెం క్లారిటీగా క్లియర్గా చెప్తూ ఉంటారు. నేనేమో ఎక్స్ప్లెయిన్ చేయలేనేమో అనే భయం అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అయితే కట్ చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. వేటికి వాటికి విడదీసేసుకున్నాను అనమాట. ఏ పార్ట్స్కి ఆ పార్ట్స్కి నీట్గా మడత పెట్టుకుని పెట్టుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. అన్నీ కలిపేసుకుని చుట్టు పెట్టుకుంటే బ్లౌజ్ అనేది సాగిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇలా నీట్గా వేటికి వాటికి పెట్టుకుని చుట్ట పెట్టుకుని వరుసగా పెట్టుకున్నాము అంటే మనకి కుట్టేటప్పుడు కూడా ఈజీ అవుతుంది, ఈజీగా ఉంటుంది. ఇంకా మనకి ఏ పార్ట్స్కి ఆ పార్ట్స్ విడివిడిగా ఉంటాయి కాబట్టి కుట్టుకోవడానికి తేలిగ్గా అనిపిస్తుంది అనమాట. భోజనం చేసేసి నేను కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే అస్సలు టైం ఉండట్లేదండి. ఈవినింగ్ మళ్ళీ పనులు మొదలు పెట్టే టైంకి, పిల్లలు వచ్చే టైంకి చాలా లేట్ అయిపోతుంది ఈ మధ్యన నాకు. కొంచెం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం, మళ్ళీ అవి చూసుకోవడం, అన్నీ చెక్ చేసుకోవడం, కొంచెం ఎలాగైనా యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు పనులు అనేవి చాలా లేటుగా అవుతున్నాయండి. అంతకుముందు అనేది పర్ఫెక్ట్గా ఆ టైంకి అయిపోవాలి అంటే ఆ టైంకి అయిపోయేది. ఈ మధ్యన చాలా చాలా లేట్ అయిపోతుంది అనమాట. మా లక్కోడు రాకుండానే నా పనులన్నీ అయిపోయేవి. కానీ ఈ మధ్య నేను స్టార్ట్ చేయడమే లక్కోడు వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తున్నాను అనమాట పనులు. అలా ఈవినింగ్ లేట్ అయిపోతుంది అనమాట పనులు చేసుకోవడం. కొంచెం లక్కోడిని చదివించడం అది కూడా కొంచెం టైం సరిపోలేనట్టు అనిపిస్తుంది. అది కూడా నేను ఈ మధ్య చూసుకోవాలి, అన్నీ సెట్ చేసుకోవాలన్నమాట. పలానా టైంకి పలానా చేసుకోవాలి అని సెట్ చేసుకోవాలి. అది ఒకటే కుదరట్లేదు. ఇంకా లక్కోడికి ఇంతకుముందు ఎక్సర్సైజ్ కూడా చేయించేదాన్నండి. ఈ స్కూల్ టైమింగ్స్ అస్సలు కుదరట్లేదు ఎక్సర్సైజ్ అది చేయించడానికి. అది కూడా ఒకసారి టైమింగ్స్ అవి చూసుకోవాలండి. అన్నీ సెట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఏ రోజుకి ఆ రోజు అస్సలు కుదరట్లేదన్నమాట. ఇంకా ఈవినింగ్ ఎక్సర్సైజ్ చేయిద్దాము అంటే చదువుకోవడానికి ఇంకా వెంటనే పడుకుండిపోతుంది అనమాట. స్కూల్ నుంచి ఉదయం నుంచి అలసిపోయి వస్తుంది కదా, ఇంకా ఎక్సర్సైజ్ అది చేయించి పడుకోబెట్టడానికి అయితే అస్సలు కుదరట్లేదనమాట. ఇంకా ఇలా వచ్చిన వెంటనే కొంచెంసేపు ఆడుకుంటుంది. తర్వాత నా పనులన్నీ అయిన తర్వాత స్నానం చేయించేసి చదివిస్తున్నాను, భోజనం చేస్తుంది, పడుకుండిపోతుంది అనమాట. నాకు అదే ఫీలింగ్ ఉంటుందండి. కొంచెం కాళ్ళు చేతులకి ఎక్సర్సైజ్ చేపిస్తూ ఉంటే ఎదిగే టైంకి కొంచెం తేలిగ్గా ఉంటాయి కదా. అంటే ఫ్లెక్సిబుల్గా తిరగడానికి ఏంటి, ఏదైనా పట్టుకోవడానికి ఏంటి, బరువు మోయడానికి ఏంటి, అన్నిటికీ బాగుంటుంది కదా అంటున్నాను. అదొకటే బెంగ ఉండిపోతుంది లోపల. ఎంత పైకి ధైర్యంగా ఉన్నా కొంచెం లోపల అనేది బెంగ ఉంటుందండి. నేను అలా పైకి అలా కనిపిస్తూ ఉంటాను కానీ చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటాను లోపల, ఇలాగా అలాగా అనుకుంటూ ఉంటాను అనమాట. కానీ టైమింగ్ అస్సలు కుదరట్లేదు, చూసుకోవాలి ఈసారి కంపల్సరీ. ఉదయమైనా సాయంత్రం అయినా ఏదైనా ఒక అరగంట సేపు ఎక్సర్సైజ్ అయితే చేయించాలండి. ఇంకా లక్కోడికి కాళ్ళు అంతా బాగానే ఉంటుంది కానీ చేతులు అనేవి సాగవన్నమాట. ఏదైనా పట్టుకోవడానికైనా ఏదైనా మోయడానికైనా కూడా కొంచెం పొడుగ్గా సాగవండి, ఇలా ముడుచుకున్నట్టు ఉంటాయి. దానికి ఏదైనా ఎక్సర్సైజ్ చూడాలి. మీకేమైనా తెలిస్తే చెప్పండి, నేను చేయించడానికి ట్రై చేస్తాను. ఇంకా నేనైతే బ్లౌజ్ కుట్టేసిన తర్వాత ఇంట్లో మొక్కజొన్నలు అయితే ఉన్నాయన్నమాట. స్వీట్ కార్న్స్ అయితే ఉన్నాయి. ఎప్పుడో మొన్న నోములు చేసుకున్నాం కదా, అప్పుడు తెచ్చారనమాట. దాంట్లో 3 అయితే మిగిలినాయి. ఇంకా పిల్లలకి అయితే ఉడకబెడదాం ఉడకబెడదామని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే అలా మగ్గబెట్టాను. అవి అయితే పాడైపోతున్నాయని తిట్టారనమాట మా హస్బెండ్. ఇంక స్వీట్ కార్న్ చాట్ చేద్దాం కదా అని తీసేసి ఉడకబెట్టేశాను. నాకు కూడా ఆకలేస్తుంది అనుకోండి ఆ టైంకి. ఈవినింగ్ టైం కదా, ఇంకా టీ తాగే ముందు ఏదైనా తినాలి అనిపిస్తుంది కదా ఎవరికైనా. ఇంకా నేనైతే స్వీట్ కార్న్తో సింపుల్గా ఇలా చాట్ అయితే చేసేసాను. పుల్ల పుల్లగా చాలా బాగుందండి టేస్ట్. నేను ఈ వీడియో ఎలా చేసుకోవాలి అనేది షార్ట్లో అయితే పెట్టాను. ఇంకా చాట్ తినేసి కొన్ని అయితే ప్లెయిన్గా గింజలు కొన్ని తీసేసి పక్కన పెట్టేసుకున్నాను, పిల్లలు వచ్చాక తింటారు కదా అని చెప్పి. మా కోసం మట్టుకే చేశాను అనమాట. మా హస్బెండ్ నేను తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా తినేసి టీ అయితే పెట్టేశాను. మళ్ళీ ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి కదా. మా లక్కోడు కూడా వచ్చేసింది చూడండి. నేను టీ తాగేలోపు వచ్చేసింది. ఈ మధ్య లేట్ అయిపోతుంది అని చెప్తున్నాను కదా పనులు. మా లక్కోడు వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తున్నాను. అలా అలా లేట్ అయిపోతుంది అనమాట. ఇంక వచ్చిన వెంటనే మేడం గారికి బయటికి తీసుకెళ్ళిపోవాలన్నమాట. ఇంట్లోకి కూడా రాదండి. అలా వాళ్ళ డాడీని అయితే బయటికి తీసుకెళ్ళిపోమంటుంది. అలా బండి మీద షికారు చేసి వస్తుంది అనమాట. షాప్కి వెళ్ళి ఏదో ఒకటి కొనుక్కుని వస్తుంది. డైలీ అలవాటు అయిపోతుంది. మీరు ఎదవ అలవాటు చేస్తున్నారు, ఇలాంటి అలవాట్లు అసలు చేయకూడదు పిల్లలకి అని తిడుతున్నాను. మా హస్బెండ్ ఏమో చిన్నపిల్ల కదా పర్వాలేదులే, తర్వాత అదే మానేస్తుంది అని చెప్పి ఇలాంటి అలవాట్లు అయితే చేస్తూ ఉంటారనమాట. ఇంకా అలా తీసుకెళ్ళి ఒక రౌండ్ అయితే వేసి తీసుకొచ్చారు. ఈలోపు నేనైతే బయట వాకళ్ళన్నీ తుడుచుకున్నాను. నాకు ఈ వాకలు తుడవడానికే కనీసం గంట గంటన్నర టైం పడుతుందండి. ఇంటి చుట్టూరు తుడుచుకొచ్చే టైంకి నాకు నడుం పడిపోతుంది అనమాట. తర్వాత ఇంకేం పనులు చేయడానికి అసలు నడుం పనిచేయదు. ఇంకా అలా కొంతసేపు కూర్చుని అప్పుడు మళ్ళీ పనులు స్టార్ట్ చేస్తాను. బయట చుట్టూరు వాకళ్ళన్నీ తుడుచుకుని ఈది వాకలు కూడా తుడిచేసి ముగ్గు పెట్టేసిన తర్వాత లోపలికి వచ్చి సామాన్లు అయితే కడుక్కున్నాను. అప్పటికే చీకటి పడిపోయింది. శీతాకాలం కదండి, పొద్దు అసలు నిలబడదనమాట. త్వరగా చీకటి పడిపోతుంది. మనం కూడా కొంచెం త్వరగా పనులు చేసుకోవాలి. చల్లదనం మంచు అది కురుస్తుంది కదా, బయట కన్నా లోపల పనులు మనం చీకటి పడ్డిన తర్వాత లోపల పనులు చేసుకుంటాం బెటర్. బయట పనులు కొంచెం వెలుగున్నప్పుడే చేసేసుకుంటే మంచు అది మనకి చల్లదనం అది ఒంటికి పట్టకుండా ఉంటుందన్నమాట. ఇంకా నేను బయట పనులన్నీ చేసుకుని లోపలికి వచ్చే టైంకి కరెక్ట్గా 6 అయిందనమాట. మా వాడు వచ్చే టైము. మా లక్కోడైతే 5:15 ఆ టైంకి వస్తుంది. మా వాడైతే 6 అయిపోతుందండి వచ్చే టైంకి. ఇంకా మా వాడు వచ్చే టైంకి నేను సామాన్లన్నీ కడిగేసుకుని లక్కోడు కూడా స్నానం చేయించేయాలి అనుకుంటున్నాను. ఈ లోపే మా వాడు వచ్చేసాడు అనమాట. నేను సామాన్లన్నీ కడిగేసుకుని ఇంకా తర్వాత మా వాడికైతే పాలైతే కలిపేసి చేశాను. వాడైతే ప్రైవేట్కి వెళ్తాడు కాబట్టి ఇంక ముందు వాడిని పంపేసిన తర్వాత లక్కోడు పని అయితే చూసుకుందాం కదా అని చెప్పి ఇంకా సామాన్లు కడిగేసిన తర్వాత మా వాడికైతే పాలు కలిపేసి ఇచ్చేసాను అనమాట. మా వాడు కూడా పాలు తాగేసి సాయంత్రం స్వీట్ కార్న్ ఉడకబెట్టాను కదండి, దాంట్లో కొన్ని గింజలు తీసి పక్కన పెట్టానని చెప్పాను కదా, ఇంకా అవి పెట్టాను అనమాట. అవి తినేసి ప్రైవేట్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి వచ్చేసారు. వచ్చిన తర్వాత మా వాడిని అయితే తీసుకెళ్లారు. దాంట్లో లైట్ లైట్గా ఉల్లిపాయ ముక్కలు అయితే ఉన్నాయన్నమాట. వాటి గురించి చూసుకుని చూసుకుని తింటున్నాడండి మా వాడు. ఉల్లిపాయ ముక్క కానీ పచ్చిమిర్చి కానీ ఆవాలు కానీ జీలకర్ర కానీ అస్సలు ఉండడానికి లేదనమాట.
అన్నీ ఏరుకుని తింటాడు. చాలా చాలా ఇసుపు వచ్చేస్తుంది మా వాడితో తిండి దగ్గర. నాకైతే మిగతా వాటికి అంత ఇసుపు రాదు, కానీ తిండి దగ్గరకు వచ్చేటప్పటికి అస్తమానం తిట్లు తింటూనే ఉంటాడండి. ఇంకా దానికి తోడు ఎడం చెయ్యి అలవాటు అనమాట. రాయడం ఓకే, తినడం కూడా ఎడం చేత్తోనే. చిన్నప్పటి నుంచి కొంచెం నేనే గారాబం చేశాను. చిన్నపిల్లోడు కదా చిన్నపిల్లోడు కదా అని ఊరుకున్నాను. ఇప్పుడేమో అది అసలు అలవాటైపోయి రైట్ హ్యాండ్తో తినడానికి అస్సలు రావట్లేదండి. ఎడం చేత్తోనే తింటాడనమాట. ఇంకా స్కూల్లో అయితే స్పూన్తో తింటాడు కాబట్టి అంత గొడవ ఉండదు. చేత్తో తింటే మటుకు ఎడం చేత్తో తింటే తిట్లు తింటూనే ఉంటాడు. కానీ అలవాటు ఎందుకు మార్చుకోలేకపోతున్నాడు, నెమ్మదిగా మార్పించేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వాడు ప్రైవేట్కి వెళ్ళిపోయిన తర్వాత లక్కోడు కూడా స్నానం చేయించేసి చదివిస్తున్నాను అనమాట. మా లక్కోడు చదివిపిస్తే ఎడ్డం అంటే తెడ్డం అంటది అనమాట. నేను ఆ అంటే అది ఆ అంటది, నేను 1 అంటే 2 అంటది. ఇంకా ఏదైనా వ్యతిరేకం అనమాట. వ్యతిరేకంగా చెప్తూ వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో నేను చదివించేటప్పుడు నేను చెప్పింది మాత్రం అస్సలు చెప్పదు, అది చెప్పిందే కరెక్ట్ అంటది అనమాట. ఇంకేం చేస్తాం, పిల్లలతో అలాగే ఉంటుంది. ఇంకా వాళ్ళు చెప్పినట్టుగానే నెమ్మదిగా అర్థం అయ్యేలాగా కొంచెం కొంచెం మనం అన్నీ అర్థమయ్యేలా చెప్తూ ఉంటే, అలా నవ్వుతూ చెప్తూ ఉంటే వాళ్ళకే అర్థమవుతుందండి. కసురుతూ చెప్పామనుకోండి అస్సలు వినరు అనమాట. ఇంకా పెంకి పేచి పెట్టేస్తారు. మనం వాళ్ళు అన్నట్టే అవును నిజమే అన్నట్టు మాట్లాడుతూ అలా నవ్వుతూ చెప్పామనుకోండి ఇష్టంగా చదువుకుంటారనమాట. ఇంకా లక్కోడిని అయితే చదివిపించేసిన తర్వాత భోజనం అయితే పెట్టేశాను. భోజనం తినిపించేసిన తర్వాత మా వాడైతే వచ్చేసాడనమాట. మా వాడు వచ్చిన తర్వాత వాడికి కూడా భోజనం పెట్టేసి మా ఆయనకు కూడా డిన్నర్ పెట్టేసి ఇంకా ఇల్లంతా మరొకసారి శుభ్రం చేసేసుకొని నేనైతే మిగిలిన సామాన్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా క్లీన్ చేసుకొని అప్పుడైతే పడుకోవాలి. ఇదనమాట నా డైలీ రొటీన్ వచ్చేసి ఇలాగే ఉంటుందండి. కొంచెం అటు ఇటుగా ఇలాగే ఉంటుందన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. ఒకరోజు పని ఎక్కువ ఉంటుంది, ఒకరోజు పని తక్కువ ఉంటుంది. ఇంకా అలాగా డైలీ రొటీన్ అయితే మ్యాక్సిమం ఆడవాళ్ళందరికీ ఇలాగే ఉంటుందండి. నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్నా చూడండి, మళ్ళీ పడుకునే ముందు మళ్ళీ చిరాకు చేసిందనమాట. అన్నీ పీకి పాకం పెడుతూ ఉంటుంది. ఇంక వీళ్ళైతే పడుకున్నారు, నేను కూడా పడుకుంటాను. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.